అక్కినేని అఖిల్ అలాగే జైనబ్ రవ్జీ పెళ్లి చాలా ఘనంగానే జరిగింది. అయితే ఘనంగా జరిగింది అని చెప్పే బదులు చాలా ప్రైవేట్గా జరిగింది అని చెప్పడం కరెక్ట్ ఏమో అనిపిస్తుంది. ఎందుకనంటే గత ఏడాది డిసెంబర్లో నాగ చైతన్య అలాగే శోభితల పెళ్లి జరిగింది. అప్పటికే నాగ చైతన్య తమ్ముడైన నా అఖిల్ అలాగే జైనబ్ రవ్జీల నిశ్చితార్థం జరిగిపోయింది. అవునా? అయితే ఇక పెళ్లి ఫిబ్రవరిలో జరగాలని చెప్పేసి అక్కినేని కుటుంబం పట్టుబట్టింది. కానీ అక్కినేని కుటుంబానికి వాళ్ళు నో చెప్పారు జైనబ్ రావ్జీ వాళ్ళు. అంటే ఇప్పుడు కుదరదని, ఫిబ్రవరిలో కాదని ఆగస్ట్లో కానీ లేదంటే సెప్టెంబర్లో కానీ ప్లాన్ చేయమని చెప్పారు. కాకపోతే నాగార్జున కుటుంబం అంటే అక్కినేని కుటుంబం లేదు జూన్లో చేసేద్దామని, ముహూర్తాలు మళ్ళీ అయిపోతున్నాయని చెప్పడము జరిగింది. అయితే నిజానికి జైనబ్ కుటుంబం వాళ్ళు ముస్లిం మతస్థులు. ఇక ముస్లిం మతస్థులు అయినప్పటికీ కూడా వాళ్ళు హిందూ సాంప్రదాయం ప్రకారమే పెళ్లికి ఒప్పుకున్నారు. కానీ వాళ్ళు ఏమన్నారంటే దుబాయ్లో వే వేడుక చేద్దాము అని చెప్పడం జరిగింది. కానీ దానికి అక్కినేని కుటుంబం వాళ్ళు ఒప్పుకోలేదు. పెళ్లి జరిగితే హైదరాబాద్లోనే జరగాలని, అది కూడా ఈసారి గ్రాండ్గా కాకుండా చాలా సింపుల్గా మనకి కావాల్సిన వాళ్ళు అతి తక్కువ మంది, అంటే నాగార్జున రేంజ్ వాళ్ళ పెళ్ళిళ్ళు అంటే కనీసం ఒక పదివేల మంది అయినా వస్తారు. అలా కాకుండా ఒక ఐదు వందలు వెయ్యి మందితోనే ఇప్పుడు నా అక్కినేని అఖిల్ అలాగే జైనబ్ రావ్జీల వివాహం జరిపించాలి అని చెప్పేసి కోరుకోవడం జరిగింది. అయితే వీళ్ళ పెళ్లి ఎక్కడ జరిగింది అని తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ఎక్కడ అంటే నాగార్జున గారి ఇంట్లోనే జరిగింది. జూబ్లీ హిల్స్ లో నాగార్జున గారి కొత్త ఇల్లు కట్టడం జరిగింది, నిర్మించడం. అయితే ఆ ఇంట్లోనే అఖిల్ అలాగే జైనబ్ రావ్జీల వివాహం చోటు చేసుకుంది. కనీసం కళ్యాణ మండపంలో కానీ లేకపోతే వాళ్ళ స్టూడియోలో కూడా తీసుకోలేదన్నమాట, ఇక్కడే జరిపించడం జరిగింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.